ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఆర్టీసీ బస్టాండ్లో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు. మహిళలకు జీరో ఫేర్ టికెట్ అందించి బస్సులో కోట వరకు ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 80,456 బస్సులను ఉచిత ప్రయాణం కోసం ఏర్పాటు చేశారని అన్నారు. గూడూరు డిపో నుండి 49 ఆర్టీసీ సర్వీసులు ఉచితంగా తిరుగుతాయని తెలిపారు. గత 5 ఏళ్లలో టీడీపీ వారిని పోలీసులు అడ్డుపెట్టుకుని అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం చట్ట ప్రకారం అరెస్టులు జరుగుతున్నాయని, కక్ష సాధింపు చర్యలకు టీడీపీ ఎప్పుడూ పాల్పడదని స్పష్టం చేశారు. జగన్ అధికారంలోకి వస్తే రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందని, వైసీపీ భవిష్యత్తులో అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదని అన్నారు. గత 5 ఏళ్లలో గూడూరు నియోజకవర్గంలో వైసీపీ చేసిన అభివృద్ధి శూన్యమని, కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తేవడం ఒక్క చంద్రబాబుకే సాధ్యమవుతుందని అన్నారు.
నా ఒక్క నిమిషం.
ఓకే సార్.
మీరు వెనక్కి వచ్చేస్తే.
ఓకే సార్.
నాన్న ఎక్కడన్నా?
Okay madam.
మేము కూడా వచ్చేటికి తీయో ఇంట్లో మా టీవీలో చూస్తాను మా వాళ్ళు.
ఫోటో కూడా కొట్టలా. సార్, సార్, ఒక సెకండ్ సార్. సార్, ఒక్క సెకండ్, ఒక ఫోటో. అయిపోయిందంట.
లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
మహిళలకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా వాకా డిపోలో కూడా ఒక చెన్నై బస్సు తప్పితే మిగతా బస్సులన్నీ 46 బస్సుల్లోనూ రాయితీ కల్పించడం జరిగింది. వాకా డిపోలో అయితే నెలకి 85 లక్షల రూపాయలు రాయితీ వస్తుంది. సంవత్సరానికి 8.5 కోట్ల రూపాయలు రాయితీ వస్తుంది. ఈ విధంగా జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే కాన్స్టిట్యున్సీకి 2 డిపోల వల్ల దాదాపు 2,40,00,000 రూపాయలు రాయితీ మన మహిళా ప్రయాణికులకి కల్పించడం జరిగింది. రాష్ట్రంలో అయితే మొత్తం మీద 1942 కోట్ల రూపాయలు మాకు ఇచ్చేదాన్ని. మీకు అందరికీ టికెట్లు ఇస్తారు. మీకు టికెట్ అంటే జీరో టికెట్ ఇస్తారు. అంటే ఆధార్ కార్డు, తర్వాత వచ్చి ఈ డ్రైవింగ్ లైసెన్సు, ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ జారీ చేసినటువంటి కార్డు వల్ల కూడా రాయితీ ఇవ్వడం జరుగుతుంది. ఈ అయితే కార్డులు అనేవి కంపల్సరిగా వారి దగ్గర ఒరిజినల్ కార్డు ఉండాలని నిర్దేశించడం జరిగింది. మనకి పల్లె వెలుగు బస్సులు, ఆల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, తర్వాత వచ్చి సిటీ బస్సులు, మెట్రో సిటీ బస్సులు, ఈ 5 రకాల్లో రాయితీ ఉంటుంది. ఈ 5 రకాల బస్సుల్లో కూడా కంపల్సరీగా కార్డు చూపించి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించే అవకాశం కల్పించినందుకు మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రభుత్వం తరఫున మేమందరం ఈ సేవలో పాల్గొనేందుకు అవకాశం కల్పించినందుకు మన ఎమ్మెల్యే గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గూడూరు నియోజకవర్గంలో ప్రత్యర్థి గుండెల్లో రైళ్లు పరిగెడుతూ, అలాగే గూడూరు నియోజకవర్గ అభివృద్ధికి అనుక్షణం పాటుపడుతున్నటువంటి యంగ్ డైనమిక్ గట్స్ ఉన్న లీడర్ మా సోదరుడు పాశం సునీల్ కుమార్ గారికి, అలాగే డిపో మేనేజర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, ముఖ్యంగా మా మహిళా నాయకులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, గతంలో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు కూడా మహిళలకి ప్రత్యేకమైన అవకాశాలు కల్పించి ఆ రోజు ఆస్తిలో సమాన హక్కును కల్పించి, ఈ రోజు అదే బాటలో మన చంద్రబాబు నాయుడు గారు కూడా సూపర్ 6 అనే పథకాన్ని తీసుకొచ్చి అన్ని విధాలుగా ఎక్కడ కూడా మహిళలు వెనకందులో ఉండకూడదని చెప్పి 33% రిజర్వేషన్ కల్పించి, ఎక్కడ వంటింట్లో కూడా ఇబ్బందులు పడకూడదని చెప్పి అలాగే గ్యాస్ సిలిండర్లు మంజూరు చేసి గతంలో కూడా మన పొదుపు మహిళలను కూడా ప్రోత్సహించి ఆ రోజు కూడా ఒక గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన చెప్పిన విధంగా మాట నిలబెట్టుకొని ఈరోజు సూపర్ 6 అలాగే సూపర్ హిట్ అన్నట్టు ఈరోజు ఫ్రీ బస్సును ఏర్పాటు చేసి రాష్ట్రం అంతా మహిళలు ఈరోజు మన స్వాతంత్రం వచ్చిన రోజు ఈరోజు పూర్తి స్వాతంత్రం మహిళలకు వచ్చిందని మేము అందరం అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మహిళలు కూడా అన్ని రంగాల్లో రాణించాలని చెప్పి ఆయన దృఢమైన సంకల్పానికి మేము మహిళలు అందరం కూడా రుణపడి ఉంటాం. అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తూ ఎక్కడ కూడా మహిళలకి గౌరవానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీసుకెళ్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు. అలాగే గూడూరు నియోజకవర్గంలో ప్రత్యేకంగా చెప్పాలంటే ఈరోజు మేము ఈ మైకులు పట్టుకొని ఇలా మాట్లాడుతున్నామంటే మా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు. ఏం వెళ్తున్నా అంటే మొన్న చిన్న ఎగ్జాంపుల్ చిట్టమూరి కార్యక్రమం చూసుకుని అన్నదాత సుఖీభవ కార్యక్రమం చేసుకుని మధ్యాహ్నం 3 గంటలప్పుడు కార్లో వెళ్తుంటే రెట్టపల్లి దగ్గర కొంతమంది తాగేసి రోడ్డు కట్ట నిల్చో ఉన్నారు. వాళ్ళు ఎంత చెప్పినా పక్కకు పోకుండా గొడవలు వేసుకుంటున్నారు. వెంటనే నేను కారు దిగంగానే రే వీళ్ళు సునీల్ అన్న మనుషులు రా అని చెప్పి ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయే పరిస్థితి. మేము ధైర్యంగా ధీమాగా ఈరోజు సునీల్ అన్న చొరవతో మేము ధైర్యంగా తిరుగుతున్నామంటే మా శాసనసభ్యులు వారు మాకెక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అలాగే గూడూరులో మా సునీల్ అన్న మా మహిళలు అందరూ కూడా గుర్తించి గౌరవించి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి. ఎప్పుడు ఆయనకి మేము రుణపడి ఉంటాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన
గారికి, అదేవిధంగా డిఎస్పి గారికి, అదేవిధంగా 15 మనకు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మంచి రోజు. మనకు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సూపర్ 6లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఒక్కటిగా నెరవేర్చుకుంటూ ఈరోజు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఎంతో మంది మాట్లాడారు ఆ రోజు, ఇది సాధ్యం కాదు, ఇట్లాంటి హామీలు కళ్ళబల్లి హామీలు ఇస్తున్నారు, ఇవన్నీ సాధ్యం చేసినప్పుడు చూద్దాం అనే విధంగా మాట్లాడారు. కానీ అట్లా మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా చంపపెట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొదటగా మహిళలకు ఏదైతే సూపర్ 6లో మనకు హామీలు ఇచ్చారో ఉచిత గ్యాస్ పథకం కూడా అందించడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా 2 సిలిండర్లు కూడా మహిళలందరూ కూడా తీసుకోవడం జరిగింది ఉచితంగా. అదేవిధంగా తల్లికి వందనం మొన్న బిడ్డలకి ప్రతి ఒక్క బిడ్డకి కూడా చదువుకున్న బిడ్డలందరికీ కూడా వాళ్ళందరికీ ఎంతమంది ఉన్నా కూడా ఇంట్లో నలుగురున్నా, ఐదుగురున్నా, ముగ్గురున్నా, ఇద్దరున్నా, ఒక్కరున్నా ప్రతి ఒక్కరికి తల్లికి వందనం ఒక్కొక్కరికి 15,000 రూపాయలు పడడం జరిగింది. మొన్న సుపరిపాలనలో తొలి అడుగు మనకు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన కాలంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మన గౌరవ శాసనసభ్యులతో పాటు అదేవిధంగా మేము కూడా మా గ్రామాల్లో తిరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా మేము ఆ రోజు ఎలక్షన్ ముందు ప్రతి ఇంటికి పోయి మేము షూరిటీ ఇస్తూ బాండ్లు ఇచ్చి వచ్చాం. దాంట్లో ఏదైతే మేము హామీలు ఇచ్చారో మన ప్రభుత్వం వచ్చాక చేస్తామని కూటమి ప్రభుత్వం అది నెరవేరుస్తూ ఒకటిగా మన అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో హామీగానే ఈరోజు మహిళలకి ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇవ్వడం చాలా సంతోషం. మనకు మహిళలకు అదేవిధంగా ట్రాన్స్జెండర్లకు కూడా మనకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇప్పుడే మనకు డిఎం గారు మాట్లాడేటప్పుడు కూడా చెప్పారు. ఏంటంటే మనకు ఒక రోజుకి 3 లక్షల మంది 3 లక్షల రూపాయలు మహిళలు ప్రయాణం చేసే ఖర్చునంతా కూడా మన ప్రభుత్వం భరిస్తుందని, అదేవిధంగా ఒక సంవత్సరానికి కోటి చిల్లర మన కోసం ఒక్కొక్కరికి ఖర్చు నెలకి కోటి చిల్లర కూడా మన కోసం మహిళల కోసం మన ప్రభుత్వం ఖర్చు చేస్తుందని. కాబట్టి మహిళలు మరొక్కసారి మన చంద్రబాబు నాయుడు గారు గతం నుంచి కూడా ఆయన డ్వాక్రా మహిళలు కానీ మహిళల వాళ్ళ స్వయం శక్తి ఈ సందర్భంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మహిళలందరి తరఫున. అదేవిధంగా మనకి రాష్ట్రంలో ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు పాలన అందిస్తున్నారో మనకు గూడూరులో కూడా మన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు గారు కూడా ప్రతి ఒక్క విషయంలో మహిళలందరికీ సహకరించి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మీకు ఏం అవసరం, మీరు ఎట్లా చేస్తారు, ఎలా చేయాలా, మీరేదైనా సలహాలు ఉంటే చెప్పండి అని మమ్మల్ని అందరం కూడా అడిగి తీసుకొని ఆయన ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తి. అదేవిధంగా మా సోదరిమణులు కూడా చెప్పారు, ఇప్పుడు మనకు మహాశక్తి ద్వారా ఏదైతే ఒక 40 రోజుల పాటు మన నియోజకవర్గం అంతా కూడా ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ రోజుల్లో కూడా రాత్రి 11, 12 అయినా కూడా మీరు ఇంటికి వెళ్ళారా లేదమ్మా, చేరారా, ఎన్ని గంటలకు చేరారు, మీకేమైనా ఇబ్బందులు లేదు కదా అని ప్రతిరోజు కూడా ఆయన ప్రతి
చేసుకుంటూ ఈరోజు సూపర్ 6లో భాగమైనటువంటి ఈ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, డిఎస్పి గారికి, డిఎం గారికి, తహసీల్దార్ గారికి, ఇక్కడికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులందరికీ మరియు ప్రజలకు, పాత్రికేయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సూపర్ 6లో సూపర్ 6 కావటానికి కారణం కూడా ముఖ్యంగా ఎక్కడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వెనక్కి తగ్గకుండా సూపర్ 6ని అత్యంత ప్రణాళికతో, ముఖ్యమైన ప్రణాళికలతోటి తయారు చేసుకొని ఈ ఆరవదైనటువంటి ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం రోజు అమలు పరుచుకోవటం అనేది చాలా.
గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేసిందో స్త్రీ శక్తి అంటే ఉచిత ప్రయాణ బస్సు, అవి ఏంటనేది మీకు డిఎం గారు చెప్పారు ఏ బస్సులో ఎక్కాలి అనేది. తర్వాత ప్రయాణం చేసేటప్పుడు కూడా సరైన కార్డ్స్ అంటే లైక్ ఆధార్ కార్డ్ కావచ్చు, ఓటర్ కార్డు, పాన్ కార్డ్ ఇవి క్యారీ చేయండి. సో ఇలా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. చాలామంది పర్సనల్ వెహికల్స్ యూజ్ చేయాల్సి వస్తుంది. అది టూ వీలర్స్ కావచ్చు, కార్ కావచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది యూటిలైజేషన్ పెరుగుతుంది ఈ ఫ్రీ బస్ ప్రొవైడ్ చేయడం వల్ల. సో దయచేసి ఈ ఉచిత బస్ అనేది మీరు యూటిలైజ్ చేసుకోండి. అండ్ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ జాగ్రత్తలు కూడా తీసుకోండి. Thank you so much.
ముందుగా ఈరోజు స్త్రీశక్తి అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే నా గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సూపర్ 6లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి కానుకని ఈ రోజు నుంచి స్వీకరించమని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుతున్నా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా డిఎస్పి గారు, మా కమిషనర్ గారు, అలాగే ఈ గూడూరు డిపో మేనేజర్ గారు, వాకా డిపో మేనేజర్ గారు, ఎంఆర్ఓ గారు, ఇతర నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మొత్తం ఈ యొక్క బస్సుల్లో దాదాపు 5 బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీగా తిరిగేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేదానికి చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా Palle Velugu free, ultra Palle Velugu free, city ordinary free, metro express free, express service ఇవన్నీ కూడా ఫ్రీగా ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచైనా సరే ఎక్కడి వరకు ఉచితంగా పోయేదానికి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మొత్తం రాష్ట్రం మొత్తం మీద 11,499 బస్సులుంటే దాంట్లో దాదాపు 8,456 బస్సులు ఉచితంగా ఈరోజు మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటి ఘనత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి గర్వంగా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఈ స్త్రీశక్తి పథకం ద్వారా ప్రతి నెల దాదాపు 162 కోట్లు ప్రభుత్వం మీద భారం పడేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఏడాదికి 1942 కోట్లు భారాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు మొత్తం మీద మా గూడూరు కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే వాకా డిపోలో ఉన్నటువంటి అన్ని బస్సులు కూడా ఒక్క చెన్నై బస్సు తప్ప అన్నీ కూడా ఫ్రీగా మహిళలు ప్రయాణించవచ్చు అని చెప్పి మా డిఎం గారు చెప్పారు. అట్లాగే గూడూరులో ఉన్నటువంటి బస్సుల్లో దాదాపు 49 బస్సులు ఫ్రీగా తిరిగే కార్యక్రమం ఉందని చెప్పి మా డిఎం గారు చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే మేము ఎలక్షన్లో రాకముందు ఇంటింటికి మా వాళ్ళు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం కింద పాంప్లెట్ తీసుకొని తిరిగాం, మీకు కూడా తెలుసు. ఆ పాంప్లెట్ చూపించి నవ్వారు. ఇప్పుడు కూడా అడ్డంగా ఏమి జరగట్లేదంట. వాళ్ళ స్టేట్మెంట్లు మీరు చూస్తున్నారు. అంటే పెన్షన్ పెంచలేదంట మేము, ఉచిత గ్యాస్ ఇవ్వలేదంట మేము, అలాగే తల్లికి వందనం ఇవ్వలేదంట, ఈ బస్సు కూడా ఉచితం బస్సు కూడా ఈయనని చెప్తారు వాళ్ళు. ఎందుకంటే పోయినసారి అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి గెలిచారు. అదే అబద్ధాలు చెప్పి అదే ప్రజలను మభ్యపెట్ట చూస్తున్నారా? ఇట్లా మభ్యపెట్టేదానికి మీ మాట లేని దానికి ప్రజలు సిద్ధంగా లేరు. అందుకనే మీకు పులివెందుల ఒంటిమిట్టలో ప్రజలు తగిన శాస్తి చేశారు. మాట్లాడితే ఏదో రఫా రఫా అంటున్నాడు, ఆయనకి ఈరోజు పప్పా పప్పా చేశారు. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా అటువంటి ఏమంటారు దాన్ని పెడద్రము, అటువంటి ఇడిచిపెట్టేతనం ఉండకూడదని చెప్పి నేను తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇప్పుడు ఓడిపోయినప్పుడు గెలిచినప్పుడు ఒకే విధంగా ఉన్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎక్కడ చేయలే. ఆ రోజు ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని జైలుకి పంపించి ఇబ్బంది పెట్టి నానా విధాలుగా దొంగ తప్పుడు కేసులు పెట్టి పోలీసుని ఉపయోగించుకొని ఏ విధమైన ఇబ్బందులు పెట్టారో సాక్షాత్తు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పెద్ద ఆయన్నే జైలుకి పంపినటువంటి చరిత్ర మీదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా కక్ష సాధింపు చర్యలు లేకుండా చట్టం ప్రకారం మిమ్మల్ని శిక్షించేటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏం చేసినా చట్ట ప్రకారం మీరు ఏమేం చేశారో అవన్నీ బయట పెట్టే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు తప్ప అప్పట్లాగా ఇష్ట ప్రకారం ఇళ్లలోకి దూరి అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు పోలీసులు లేదని చెప్పి తెలియజేస్తున్నా. అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచితనం. ఎందుకంటే ఆయన గెలిస్తే ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఖచ్చితంగా పాటిస్తాడు. ఆయన గెలిస్తే రాజారెడ్డి రాజ్యాంగాన్ని చూశారు ఆల్రెడీ ప్రజలు, మళ్ళీ ఇంకా నమ్మరు. జీవితంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఇక్కడ అధికారం వచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే సాక్షాత్ ఆయన ఇలాకాలోనే 600 ఓట్లు వచ్చాయంటే ఇంక అంతకన్నా మేము అంతకన్నా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. 11 మంది నామినేషన్ వేశారు. నామినేషన్ వేయకుండా పోలా. మీలాగా అప్పుడు నామినేషన్ ఫామ్ చింపేయడం, పోలీసుల చేత దౌర్జన్యం చేయించడం, పోలీసుల చేత కొట్టేయడం, ఆ పనులు మేము చేయలే. వేసిన వాళ్ళందరూ నామినేషన్ చేశారు. ఎలక్షన్ సజావుగా జరిపించాం. ఎలక్షన్ బై ఎలక్షన్ కూడా సరే రీపోలింగ్ కూడా జరిగింది. రీపోలింగ్లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజలు స్వేచ్ఛగా బారులు తీరి ఓట్లేసిన పరిస్థితి కూడా ఒకసారి మీరు అందరూ కూడా చూశారని చెప్పి తెలియజేస్తున్నా. వాళ్ళు న్యాయ నిర్ణేత ప్రజలు, న్యాయ నిర్ణేతలు అందరూ కూడా న్యాయానికే పట్టం కట్టారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా సరే అలాంటి మాటలు మాట్లాడదని చెప్పి తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రానికి దిశ దశ నిర్ణయించేది చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకెవరూ లేరని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ గారు, అందరి యొక్క సమిష్టి కృషితోనే ఈరోజు ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం వైపు మలుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో ఎవరు సఫలమయ్యారంటే ఈ ముఖ్యమంత్రి గారే. మీరు ఉన్న 5 సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా కేంద్రం నుంచి నిధులు చేసిన దాఖలాలు లేవు, చూపించండి దమ్ముంటే.
మీరు 5 సంవత్సరాల్లో ఏ నియోజకవర్గంలో అయినా చిన్న పని చేశారో చూపించండి. నా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఒక చిన్న రోడ్డు వేసారని చూపించండి, ఒక తట్ట మట్టి వేసారని చూపించండి. ఎక్కడ లేదు. మేము గెలిచాం. మేము గెలిచిన తర్వాత మీ అందరికీ తెలుసు, మొత్తం గుంట్ల పడినటువంటి R&B రోడ్లన్నీ కూడా ప్యాచ్లు వేసింది మేమే, ధైర్యంగా చెప్తున్నాం. ఈరోజు విలేజెస్లో NREGS కింద పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల ప్రతి ఊళ్ళో కూడా సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేసినటువంటి ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ దక్కుతుందని చెప్పి ధైర్యంగా మేము ఈరోజు చెప్తున్నాం. ప్రతి చెరువుని మరమ్మతు చేసింది ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంటే అని చెప్పి చేస్తున్నాం. మేము గెలిచి సంవత్సరం 4 నెలల్లోనే సూపర్ 6 ఏమైతే చెప్పామో సూపర్ హిట్గా ఈరోజు 5 పథకాలని ఇచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి దక్కుతుందని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, మహిళలు ఇంకా ఎక్కువ సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు మహిళల కోరిక మేరకు ఈరోజు బస్సులు ఫ్రీగా ఈరోజు ఇస్తున్నటువంటి కార్యక్రమం. మామూలుగా ఇంతకుముందు పెళ్ళిళ్ళకి ఎవరైనా చనిపోతే విచారింపులకి మగవాళ్ళం పోయేవాళ్ళం. ఇప్పుడు నాకు తెలిసి మగవాళ్ళ సంఖ్య తగ్గిపోద్ది. ఎందువల్లంటే మహిళలు మేము పోయిస్తాను ఉండవా అంటారు. ఎందుకంటే మగవాళ్ళు కూడా ఏమంటారంటే పోరాలేమా డబ్బులు ఖర్చు తగ్గుతాయని చెప్పి వాళ్ళు కూడా సర్దుకునేటువంటి కార్యక్రమం. కాబట్టి మీకు ఈరోజు బాబు గారు మంచి బాధ్యత మీ పైన పెట్టాడమ్మా. పెళ్ళిళ్ళకి మీరే పోండి, మీరే భార్యాభర్తను ఆశీర్వదించండి, అలాగే చావులకి వాటికి కూడా మీరే పోయి వాళ్ళని విచారించి రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకున్న తల్లులారా. ఎందుకంటే ఆ భారాన్ని మీ పైన పెట్టేశాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే మహిళలకి పెద్ద పెట్టేసేటువంటి పార్టీ. అప్పుడు నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి వరకు మహిళలు అంటే ప్రత్యేక గౌరవం. వాళ్ళ కోసమే కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి పథకాలని, సంక్షేమ కార్యక్రమాలని పెట్టేటువంటి గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మీరు చూడండి, వాళ్ళ మొహాల్లో ఆనందం చూడండి. కాబట్టి ఇంకా ఎవరేమన్నా ఇది కూడా ఫ్రీ అంటారేమో, ఇది కూడా గ్రాఫిక్స్, ఇక్కడ అందరూ కూడా గ్రాఫిక్స్లో వచ్చారు, అది కూడా చెప్తారు వాళ్ళు. ఎందుకంటే అట్లా అలవాటు అయిపోయారు వాళ్ళు. కాబట్టి మీరు ఏం చెప్పినా ఈరోజు ప్రజలు నమ్మేటట్లు ఇదేని చెప్పి తెలియజేస్తూ సూపర్ 6 ఏమైతే చెప్పామో అది రాష్ట్రంలో సూపర్ 6 సూపర్ హిట్గా అయినాయని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఆ బస్ ఎక్కండి అమ్మా.
సునీల్ కుమార్ గారి నాయకత్వం జై తెలుగుదేశం.
ఇప్పుడు పెట్టి అన్నగారు ఒక్క మాట.
పద, ఇంక పద నువ్వు.